లైవ్ లో సుధీర్ రష్మిలకు వార్నింగ్ ఇచ్చారట నాగబాబు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నాగబాబు గురించి మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు మోస్ట్ వాంటెడ్ హీరో అని చెప్పాలి. అప్పట్లో సినిమాలు కూడా అడపదడప తీసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అంతకంటే ముందుగా సైడ్ క్యారెక్టర్లు చేసి కూడా ఒక చిరంజీవి తమ్ముడులాగా కాకుండా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే చిరంజీవి తమ్ముడు అయినప్పటికీ కూడా తనకు కూడా మంచి గుర్తింపు ఉందనే చెప్పాలి నాగబాబు గారికి. ఇక ఈ నేపథ్యంలో ఎప్పుడైతే వెండితెర నుంచి సినిమాలకు కొంచెం గ్యాప్ ఇచ్చాడో అప్పుడే బుల్లితెరలో ఇరికిపోయాడని చెప్పొచ్చు. జడ్జిగా వ్యవహరిస్తూ బుల్లితెరను మొత్తం తన కంట్రోల్లో పెట్టుకున్నారు నాగబాబు గారు. ప్రతి ప్రోగ్రాం కూడా అటెండ్ అవుతూ ఉంటారు నాగబాబు గారు. ఈ నేపథ్యంలో సుధీర్ రష్మిలు కూడా స్టేజ్ పై పర్ఫార్మెన్స్ చేస్తున్నారని తెలియడంతో నాగబాబు గారు ఒక్కసారిగా షాక్ అయిపోయారట. సుధీర్ రష్మిలు డ్యాన్స్ చేస్తారా? అబ్బో, చాలా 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 అద్భుతంగా చేశారు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తారని. కానీ ఇద్దరి మధ్య ఎంత కెమిస్ట్రీ ఉంటే మాత్రం ఇలా ఇంతలా పబ్లిక్గా చూపించాల్సిన అవసరం ఏమీ లేదు. ఏదైనా మనసులో ఉంటే అలా ఉంచుకుంటే బాగుంటుంది, కానీ ఇలా పబ్లిక్గా చూపిస్తే అస్సలు బాగుండదు అంటూ వారిద్దరు డ్యాన్స్ చూసి చాలా ఫీల్ అయిపోయారట నాగబాబు గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.